అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో సంచలనం సృష్టించిన కోడికత్తి సీను దర్యాప్తు చేస్తున్న అధికారులకు సుప్రీంకోర్టులో చుక్కెదురైందని మనం చెప్పుకోవచ్చు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనే విషయానికి వస్తే, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక విషయానికి వస్తే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన ఈ కోడికత్తి సీను విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లోన దాడి చేశాడని, ఆ కేసులోన 5 సంవత్సరాలుగా బెయిల్ లేకోకుండా జైల్లోన మగ్గుతున్న తరుణంలోన వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ప్రాధేయపడి ఒక లాయర్ని అప్రోచ్ అయ్యి ఆయన ద్వారా 5 సంవత్సరాల తర్వాత ఆయనకు బెయిల్ రావడం జరిగింది. అలాంటి తరుణంలోన ఈ కోడికత్తి సీనుకు బెయిల్ రావడం వలన ఆ కేసుని ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో ఆ అధికారులు వాళ్ళు వెంటనే హైకోర్టులోన పిటిషన్ వేసుకొని కోడికత్తి సీనుకు సంబంధించిన బెయిల్ను రద్దు చేయండి అన్నారు. అలాంటి సందర్భంలోన హైకోర్టు కూడా ఘాటు వ్యాఖ్యలు చేసింది. 5 సంవత్సరాలుగా మీరు ఏం చేస్తున్నారు, ఈ కేసు ఎందుకు కొలిక్కి రాలేదు, అసలు ఈయన నిజంగా ఆ కేసులో పాల్గొన్నాడా లేకపోతే నిర్దోష దోష అన్న తేల్చాలి కదా. అలాంటి 5 సంవత్సరాలు గడిచినా సరే మీరు పూర్తిగా ఈ కేసు పైన ఎలాంటి దర్యాప్తు ఫినిష్ చేయలేదు, కాబట్టి ఈ బెయిల్ మేము రద్దు చేయలేము, కాబట్టి మీరు ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఉంటే చేసుకోండి అని హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యలు చేసి పంపించింది. అలాంటి తరుణంలో వీళ్ళు హైకోర్టు ఏదైతే ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్లారు. సుప్రీంకోర్టులో కూడా సేమ్ ఇదే రీతిన సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ఒకటే చెప్పింది. 5 సంవత్సరాలుగా జైల్లోనే బెయిల్ లేకోకుండా మగ్గుతున్నారు, ఈ ప్రస్తుతం బెయిల్ మీద బయటకు వచ్చారు, ఈయన పిటిషన్ రద్దు చేయాలని ఇదే అధికారులు సుప్రీంకోర్టును కోరిన ఎడల గౌరవ ధర్మాసనం ఒకటే చెప్పింది. 5 సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు, ఈ కేసులోన నిజాలు నిర్ధారణ చేయాలి కదా, అలాంటి సందర్భంలోన మీరు ఏం చేయలేదు, అయినా సరే మేము ఈ బెయిల్ను రద్దు చేయలేము, ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఉంటే చేసుకోండి అని అధికారులను చీవాట్లు పెట్టి పంపించింది. ఇలాంటి సందర్భంలోన ఇక్కడే అధికారులు ఒక నిర్లక్ష్యం పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు హైకోర్టు కని సుప్రీంకోర్టు కని వెళుతూ ఈ వాయిదాలకు తిరగడం వల్ల వేల కోట్ల ప్రజాధనం వృధా అవుతుంది. ఇలాంటి అధికారుల పైన సిబిఐ కావచ్చు, ఏసీబీ కావచ్చు, ఇలాంటి దర్యాప్తు సంస్థలు ఏవైనా ఉన్నాయో అవి నిర్లక్ష్యం వహిస్తున్న తరుణంలోన వెంటనే ప్రభుత్వం కానీ లేకపోతే ఆ సుప్రీంకోర్టు చొరవ తీసుకొని ఇలాంటి అధికారులపైన సస్పెన్షన్ వేటు వేయడం కానీ, లేకపోతే వీళ్ళని డిస్మిస్ చేయడం కానీ, లేకపోతే వీళ్ళకి ఎలాంటి ప్రమోషన్ లేకోకుండా చేయడం కానీ చేయాలి. ఎందుకంటే వేల కోట్ల ప్రజాధనం ఇలాంటి వృధా ప్రయాసాల మీదే పెడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు ఇలాంటివి చేయకోకుండా ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్ ఉంటే ఎవరైతే దోషి ఎవరు నిర్దోషి తేల్చి వాళ్ళకి తగిన శిక్ష పడే విధంగా చేయాలి. అంతేగాని 5 సంవత్సరాలుగా కోడికత్తి సీను జైల్లోనే మగ్గుతూ ఉన్న తరుణంలోన బెయిల్ వచ్చి ఇప్పుడు బయట ఉన్నారు. ఆ బెయిల్ కూడా రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు హైకోర్టుకు వెళ్లడం అనేది తగదు.